అండి, నేను మీ విజయ Gunni's rasoiలో అందరికీ స్వాగతం, సుస్వాగతం. ఈరోజు నేను మీకు ఎంతో ఎంతో టేస్టీగా ఉన్న Rajma Masala curry చెప్తానండి. నార్త్ ఇండియన్ స్పెషల్ ఇది, అందరూ చేసుకుంటారు అక్కడ. ఇది రోటీలతోని రైస్తోని చాలా చాలా బాగుంటుందండి. ఇది ఎక్కువ టైం పట్టదు. మసాలా కూర ఇది చాలా బాగుంటుంది. పార్టీలోని పెళ్ళిళ్ళలోని అన్నిట్లోని ఇది పెడతారండి. ఇదిగో చూసారా, అక్కడ వాళ్ళు రాజ్మా రైస్ అంటారు. రాస్ రైస్లో రాజ్మా కలుపుకొని తింటారండి. చాలా ఫేమస్ ఇది అక్కడ. అదే అలాగే రోటీతో కూడా చాలా చాలా బాగుంటుందండి ఈ కూర. ఇదిగో చూసారా, చాలా బాగుంటుందండి ఈ కూర. మీరు తిన్నారంటే ఇదిగో చూడండి, చాలా బాగుంటుంది. మరి ఇది ఎలా చేస్తారో రండి చెప్తాను. చూడండి, ముందు నేను స్టవ్ ఆన్ చేసుకున్నాను, మూకుడు పెట్టుకున్నాను. మూకుడులోని మూడు నుంచి నాలుగు చెంచాలు ఆయిల్ వేసుకుంటున్నాను. ఆయిల్ దీనికి కొంచెం ఎక్కువే పడుతుందండి, మసాలా వేగాలి కదా అందుకని. ఇందాక చెప్పడం మర్చిపోయాను మీకు, లాంగ్ దాల్చిని ఇలైచి ఇవి, తర్వాత తేజ్పత్తి ఇవి కూడా దీంట్లో వేసుకోవాలండి. వేసుకొని ఇవి వేపుకోవాలి. చూడండి, ఇవి వేస్తే చాలా బాగుంటుంది, వాసన చాలా బాగా వస్తుందండి, దీనికి ఫ్లేవర్ వస్తుంది. ఇది కొంచెం వేగాలి. రుబ్బి పెట్టుకున్న ఉల్లిపాయలు ఇవి, రెండు ఉల్లిపాయలు రుబ్బుకున్నాను. మామూలుగా ముక్కలు కూడా వేసుకోవచ్చు మీరు తరుక్కొని, కానీ ఇలా వేస్తే మసాలా బాగా వస్తుందండి దీనికి. ఇలా కలుపుతూ ఉండాలండి ఉల్లిపాయలు, లేకపోతే మాడిపోతాయి, అడుగు అంటేస్తుంది. అంటకుండా ఇలాగా కలుపుతూ ఉండాలి. చూడండి, ఉల్లిపాయ నీరు వదిలేసింది, వేగింది. మీకు వస్తారా, ఇలా అయిపోయింది పొడి పొడిగా. ఇప్పుడు దీంట్లోని ధనియాల పౌడరు ఒక చెంచా, గరం మసాలా, కారం గుండా మనకి ఎంత కావాలో నేను ఒక చెంచాన్నర వేసుకుంటున్నాను. మీకు కావలసినప్పుడు వేసుకోండి, మీకు ఎంత కావాలో అంత వేసుకోండి. పసుపు హాఫ్ టీ స్పూను, అలాగే ఉప్పు తగినంత, నేను ఒక చెంచా వేసుకున్నానండి. తర్వాత అల్లం వెల్లుల్లి పేస్ట్ ఇది ఒక స్పూన్ వేసుకోవాలి. వేసుకొని ఇది వేయించుకోవాలి. దీంతో పాటు ఈ మసాలా ఉల్లిపాయ మసాలాతోనే వేయించుకోవాలండి. ఇదిగో చూడండి, చూడండి, మసాలాలు వేగాయి. ఇప్పుడు టమాటాలు రుబ్బి పెట్టుకున్నాను కదా, ఆ టమాటా వేసుకోవాలి. ఇందులో టమాటాలు ఎక్కువ వేస్తే చాలా చాలా టేస్టీగా ఉంటుందండి, కూర చాలా బాగుంటుంది. ఇప్పుడు వేసుకొని ఇది మళ్ళీ కలుపుకోవాలి. ఇప్పుడు ఈ మసాలా బాగా వేగాలండి. ఈ మసాలా ఒకటి రాజ్మాకే కాదు, మీరు నేను చెప్పినట్టు ఇలా చేసారనుకోండి, చేసుకొని బాటిల్లో వేసి పెట్టుకొని ఫ్రిడ్జ్లో పెట్టుకున్నారనుకోండి, మీకు ఏ కూరలోకైనా పనికొస్తుంది. ఆలు దమాలు అవనింది, చనా మసాలా అవనింది, పనీర్ అవనింది, మిక్స్ వెజ్ అవనింది, మీకు ఏ కూర కావాలంటే ఆ కూరకి మసాలా వేసుకోవచ్చు. ఆల్ పర్పస్ మసాలా అండి ఇది. ఇలా చేసుకొని పెట్టుకోండి, మీకు మీ పని చాలా ఈజీ అయిపోతుంది. ఇప్పుడు ఇది మూత పెట్టుకొని కొంతసేపు వేగనీయాలి. ఒక ఐదు నిమిషాలు ఇలా వేగనీయాలండి. చూడండి, మధ్యన మూత తిప్పి చూద్దాం కదా, మసాలా ఉడుకుతున్నది. కొంచెం దగ్గర అయిపోవాలండి, అంటే నూనె బయటకు వచ్చేయాలి మసాలా మసాలాలోంచి, అంతవరకు వేయించుకోవాలి. ఇది మసాలా ఉడికింది, నూనె వదులుతున్నది. ఈ టైంలోనూ కొంచెం హాఫ్ స్పూను పంచదార వేయాలి. పంచదార వేసేమంటే ఏమవుతుందంటే దీనికి మంచి ఫ్లేవర్ వస్తుంది. రెండోది ఉప్పు కారం అన్నీ బయటకు వచ్చి కూరలోంచి చాలా చాలా టేస్ట్ ఎక్కువ అయిపోతుందండి. చాలా బాగుంటుంది టేస్ట్. కలర్ కూడా మంచి కలర్ వస్తుందండి పంచదార వేస్తే. ఇంకా చూడండి, చూసారా? ఇది ఉడికిందని ఎలా తెలుస్తుందంటే ఇగో ఇలా పెడితే జారిపోతుంది గరిటలోంచి. నూనె వదిలేస్తున్నారు చూడండి. ఇంకొక ఐదు నిమిషాలు అవ్వాలండి ఇది. ఉడుకుతున్నది కదండి. ఉడికిలోగా మీకు ఒక చిట్కా చెప్తాను చూడండి. మన కర్పూరం ఉంటుంది, దేవుడికి పెట్టుకుంటాం మనం డబ్బాలో పెట్టుకొని. ఆ కర్పూరం కొంచెం కూడా మూత లూజ్ అయ్యింది అనుకోండి, మొత్తం ఎగిరిపోతుంది. సో అలా అవడం కోసం మనం ఏం చేస్తామంటే కర్పూరం డబ్బాలోని ఓ నాలుగో ఐదో మిరియాలు వేసేయండి. వేసి కర్పూరం వేసి మూత పెట్టేసుకోండి. మన కర్పూరంకి ఏం అవ్వదండి. కొంచెం మూత లూజ్గా ఉన్నా కూడా కర్పూరం ఎగరదు, కర్పూరం అలాగే ఉంటుంది. మరి ఈ చిట్కా మీరు చేసి చూడండి. చూడండి, మూత తీసి చూస్తాను. ఇదిగో మసాలా నూనె వదిలేసింది, అంటే మసాలా అయిపోయినట్టుకండి. ఇదిగో చూడండి, మీరు ఇలా మసాలా చేసుకొని ఒక డబ్బాలో పెట్టుకోండి, ఏ టైప్ డబ్బాలో కానీ బాటిల్లో కానీ పెట్టుకొని ఫ్రిడ్జ్లో పెట్టుకోండి చల్లారాక. ఇది మీకు ఏ కూరల్లోకైనా పనికొస్తుందండి. ఏ కూరైనా చాలు, ఉడకపెట్టుకొని ఈ మసాలా వేసుకొని ఆ కూర ఇందులో కలుపుకోవచ్చు. దమ్మాలు అవనింది, మిక్స్ వెజ్ అవనింది, మటర్ పనీర్ అవనింది, తర్వాత ఏదైనా సరే మీ ఇష్టం, ఏ కూరైనా చాలు. గోబీ అవని, ఆలు గోబీ అవనింది, కొంచెం బాయిల్ చేసుకొని ఈ మసాలా వేసుకొని దానికి వేసేసుకున్నారనుకోండి, నిమిషాల్లో కూర అయిపోతుంది.
మీకు ఎప్పుడైతే ఫ్రీగా ఉంటారో అప్పుడు ఈ మసాలా చేసుకొని పెట్టుకోండి. ఇదిగోటండి, మసాలా రెడీ అయిపోయింది. ఇప్పుడు ఇందులోని ఉడికిన రాజ్మా, ఉడికిపోయింది కదా ఈ రాజ్మా, ఇది వేసేసుకుంటున్నాను. ఇది వేసుకొని కలుపుకోవాలి. ఇప్పుడు ఇందులో వాటర్ వేసుకోవాలి. మీకు ఎంత వాటర్ కావాలంటే అంత వేసుకోండి. చూడండి, నీళ్ళు వేసుకున్నాను కదా, ఇగో ఇలా ఉండాలి గ్రేవీ. ఇప్పుడు ఇది ఒక పది నిమిషాలు మూత పెట్టుకొని ఉడకపెట్టుకోవాలి. అంటే మసాలాతో పాటు అన్నీ ఉడుకుతాయండి. రాజ్మాకి బాగా ఉప్పు కారం తగులుతుంది. ఒక పది నిమిషాలు అలా మూత పెట్టి పెట్టుకోవాలి. ఇప్పుడు కసూరి మేతి కొంచెం వేయించుకున్నాను, వేయించుకొని పౌడర్ చేసుకున్నాను, అది వేసుకోవాలి. మంచి ఫ్లేవర్ వస్తుంది దీనిలోని. అలాగే కొంచెం కొత్తిమీర. సరే, ఇదిగోటండి masala, Rajma masala gravy curry ready అయిపోయింది. చూసారా, ఇగో చూడండి ఎంత బాగుందో. ఇది రైస్లో అవనివ్వండి, రోటీలో అవనివ్వండి, చపాతీలో అవనివ్వండి, దేంట్లో అయినా చాలా చాలా బాగుంటుందండి. మీరు ప్రయాణాల్లోకి వెళ్ళండి, ఎక్కడికైనా వెళ్ళండి, పార్టీలో అవనివ్వండి, ఇలా చేసుకోండి. ఇది చాలా బాగుంటుంది, చాలా టేస్టీగా ఉంటుంది. పిల్లలకి పెద్దవాళ్ళు అందరూ ఇష్టపడతారండి రాజ్మా. కూర రెడీ అయిపోయింది. ఇప్పుడు నేను స్టవ్ ఆఫ్ చేసుకుంటున్నాను. చేసుకొని బౌల్లోకి తీసుకుంటాను. ఇదిగోటండి Rajma masala gravy curry ready. సరే, ఈ థిక్నెస్ ఉండాలండి, ఇంతకన్నా మరీ పలుచగా ఉండకూడదు, అలాగే ఇంతకన్నా థిక్గా కూడా ఉండకూడదు. ఇది సరే, చూడ్డానికి ఎంత బాగుంది, దీని కలర్ చూసారా ఎంత బాగా వచ్చిందో. చూడండి, మంచి స్మెల్ వస్తున్నదండి మసాలాది. చూసారా. ఇంకోటండి, Rajma Masala curry రెడీ అయిపోయింది. దీన్ని కొంచెం నెయ్యి వేసుకుంటున్నాను. వేసుకొని కొత్తిమీరతో గార్నిష్ చేసుకోవాలి. సరేనా, ఇదిగో Rajma Masala curry రెడీ. చూసారా ఎంత బాగుందో చూడండి. మంచి వాసన కూడా బాగా వస్తున్నదండి, మంచి వాసన వేస్తున్నది. కూర చూడడానికి బాగుంది, తినడానికి అంతకన్నా బాగుంటుందండి. మరి మీరు చేసుకోండి, అందరికీ చేసి పెట్టండి. మరి నా నచ్చిందా? నా వీడియో నచ్చితే తప్పకుండా సబ్స్క్రైబ్ చేయండి, అలాగే లైక్ షేర్ కూడా చేయండి. మళ్ళీ ఇంకో వీడియోతో కలుస్తాను. అంతవరకు సెలవు.